మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది నూట ముప్పై ఎనిమిదో వచనం, నూట ముప్పై ఎనిమిదో అధ్యాయము చూద్దాం చూడండి, ఎనిమిదో వచనం, నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం చూడండి. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఇది దావీదు ఎంతో విశ్వాసముతో పలుకుచున్నటువంటి మాట అండి. అయితే దేవుడు మనకి ఈరోజు వాగ్దానపూర్వకంగా ఇస్తున్నాడు, యెహోవా నీ పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవాయే చేయాలండి. ఏది చేయాలన్నా దేవుడే చేయాలి. నీ జీవితంలో మరి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావా, వ్యాపార ప్రయత్నంలో ఉన్నావా, కుటుంబం కట్టుకునే ప్రయత్నంలో ఉన్నావా, వివాహ ప్రయత్నాల్లో ఉన్నావా, ఏదైనా ఒక శుభకార్యం స్టార్ట్ చేసుకోవాలని నువ్వు ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, ఏ కార్యము స్టార్ట్ చేయాలన్నా, ఒక మంచి పంట పొలం వేయాలన్నా, ఒక మంచి కార్యమును స్టార్ట్ చేయాలంటే సేవకులకైతే మీ సేవా జీవితాల్లో ఎన్నో పోరాటాలు ఉంటాయి. మరి ఆ యొక్క ప్రతి కార్యము, ఏ కార్యమును స్టార్ట్ చేయాలన్నా, సంఘములో నువ్వు ఎంత ముందుకెళ్ళాలన్నా, ఏ కార్యము ముందుకు తీసుకువెళ్ళాలన్నా అది దేవుడే చేయాలి. అందుకే దేవుడు ఈరోజు నీకు నాకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, యెహోవా నీ కార్యము సఫలము చేయును. మన పనుల భారమంతా యెహోవా మీదే, ప్రతి పని భారము దేవుని మీదే ఉంచి ఆయనే అయ్యా నువ్వే నా కార్యము సఫలము చేసే దేవుడు అని ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. ఒక ఇల్లు కట్టాలా, ఒక బిడ్డ వివాహం చేయాలా, ఎవరు చేస్తారండి? మన దేవుడే చేయగలుగుతాడు. నీ బిడ్డను ఉన్నత చదువులు చదివించాలా, ఆ కార్యం ఎవరు సఫలం చేస్తారు? అది దేవుడే చేయాలి. నీ అప్పుల భారం దిగాల, అది దేవుడే చేయాలి. ఏది చేయాలన్నా దేవుడే చేయాలి. అందుకే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము యెహోవా నీ కార్యము సఫలం చేయని. ఎంత ప్రోత్సాహకరంగా ఉందండి, ఎంత ధైర్యాన్ని ఇస్తుంది. నా తండ్రి నాకు ఆధారం. మన ఇంట్లో మన తండ్రి మనకి ఒక భరోసా, నేను చేస్తాలేరా నీకెందుకు, నువ్వు ఫ్రీగా ఉండు, నేనున్నాను కదా అని అంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుంది. అలాగే ఈరోజు పరమ తండ్రి నీకు నాకు ఇస్తున్నటువంటి వాగ్దానము యెహోవా నీ కార్యము సఫలం చేస్తాడంట. ఆయన చేస్తాడు, ఆయనే భారమంతా ఎత్తుకుంటున్నాడు. కనుక నువ్వు తొందరపడక ఆయన ఎందుకు స్థిరపడాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడా, అయ్యా మేమైతే మేము మొయ్యలేం, మేము చేయలేం, ఏది చేయాలన్నా మా వల్ల కాదు. కానీ తండ్రి నీవు మా భారమంతా ఎత్తుకొని మా కార్యాలను సఫలం చేస్తానని అయ్యా ఏ కార్యమైనా, ఏ ప్రాజెక్ట్ అయినా, ఏ వ్యాపారమైనా, ఏ పంట పొలాలైనా, ఏ యొక్క సమస్యలైనా నీవే భారముగా ఎత్తుకొని చేయబోతున్నందుకు నీకు వందనాలు ప్రభా. మా కార్యములన్నీ సఫలము చేయదేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ రోజు నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్కును రిసీవ్ చేసుకుంటున్నారో అట్టి బిడ్డలందరి జీవితాల్లో యేసు నామంలో నెరవేర్చబడును గాక. అప్పుల భారాలు తొలగిపోవును గాక. కుటుంబ సమస్యలు విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక. కోర్టు కేసుల నుంచి విడుదల వచ్చును గాక. సేవకుల కుటుంబాలు ఆశీర్వదించబడును గాక. భారతదేశం దీవించబడును గాక. మారు మనసు రక్షణ కార్యాలు జరుగును గాక. చిన్న బిడ్డలపై నీ అభిషేకం ఉండును గాక. స్త్రీల చుట్టూ మీ మీ ఘనమైన కార్యాలు జరుగును గాక. ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని దీవించండి ప్రభువా. అయ్యా, ఈ రోజు బర్త్డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ దయచేయండి అయ్యా. బాలింతల్ని మీరు దీవించండి అయ్యా. ఎవరైతే sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు అంటే బిడ్డలకు విడుదల, కంటి సమస్యల నుంచి విడుదల దయచేయండి. జ్వరాలు, జలుబుల నుంచి విడుదల దయచేయండి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీకు మహిమ తెచ్చుకొనమని, మా కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.